Tollywood legendary hero megastar Chiranjeevi గారు స్వయం కృషితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పటికే చాలా సంవత్సరాలైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వన్నె తరగని కుర్రాడిలా వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తూ అలరిస్తున్నారు. 69 ఏళ్ల వయసులో కూడా ఎనర్జెటిక్ డ్యాన్సులు వేస్తూ అదిరిపోయే ఫైట్ సీన్లతో అభిమానులు ఆకర్షిస్తున్న విషయం తెలిసిందే. చిరంజీవి గారి సినిమా థియేటర్లు రిలీజ్ అయితే ఖచ్చితంగా అది 100 కోట్లు సాధిస్తుందని నమ్మకంగా పెడుతున్నారు. మరోవైపు మెగా హీరోలు కూడా వరుస సినిమా షూటింగ్లతో బిజీగా మారిపోయారు. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారితో నటించాలని అలాంటి హీరోయిన్లు ఎప్పటికీ అనుకుంటూ ఉండగా తాజాగా అలనాటి నటి మీనా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Megastar Chiranjeevi గారి సినిమాలో మరోసారి నటించాలని ఉంది. ముఠా మేస్త్రి తరహా సినిమాలో మళ్ళీ నటించితే ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నేను ఆయన పక్క డ్యాన్స్ వేయాలని అనుకుంటూ ఉన్నా. నిజంగానే గ్రేట్ పర్సన్ అతను. వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్నారు, కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు, గ్రేట్ అయ్యా నీవు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మీనా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి వరుస సినిమా షూటింగ్ల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో mega 157 సినిమాతో మరోసారి మన ముందుకు రాబోతున్నారు.